చూడండి, చిలకలు చాలా బాగున్నాయి. ఇవి చెక్కన్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఏ ఫంక్షన్కైనా చిలకలు ఇలా తయారు చేసుకో చిలకలు తయారు చేయటం అండి. ఇది కొబ్బరి మొవ్వుతోని నేషనల్గా మనం చేసుకోవచ్చు, సెకనులో తయారు చేసేసుకోవచ్చు, ప్రతి ఫంక్షన్కి యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఈజీగా మనకు దొరికే కొబ్బరి మొవ్వు ఆకులు ఇవి. ఇగో చిలకలు తయారు చేయటం ఇప్పుడు మీకు చూపిస్తాను, ఎలా తయారు చేసేది చూపిస్తాను మీకు చిలకలని. చూడండి ఒకసారి. ఆకులు మొవ్వాకులు తీసుకుని కట్ చేసుకోవాలి. చిలకలు తయారు చేసుకోవటం ఇవి అన్ని ఫంక్షన్లకి, హల్దీకి, మెహందీకి ఇంట్లో నేషనల్గా చేసుకోవచ్చు. మన చెట్లు కట్ చేసుకుని కొబ్బరి చెట్టుది మొవ్వాకు ఈ విధంగా ఆకులు ఇలా ఉంటుంది. కట్ చేసి దీన్ని కట్ చేసి ఒక ఆకు తీసుకున్నాను, కట్ చేస్తున్నాను చూడండి. క్రాస్గా కట్ చేయాలి ఇది. ఈ విధంగా కట్ చేసి మళ్ళీ దీన్ని తీసుకోవాలి. ఇలాగా ఈయన పక్క నుంచి కట్ చేసుకురావాలి. ఇది ఒక రెండు అంగుళాలకి ఆపుకుని క్రాసు కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఇలా తీసుకుని ఈ విధంగా ఇక్కడ దాకా క్రాస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని దీన్ని ఇప్పుడు చిలకలు తయారు చేస్తాం అన్నమాట. ఈ విధంగా ఇలా ఇలా ఆకుని ఇలా పెట్టుకుని ఈ ఆకుని ఇలా మడిచి ఈ ఆకు ఉండు ఈ ఆకుని ఈ విధంగా మడవాలి. మడిచి ఇది దీన్ని కూడా అలా మళ్ళీ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా మనకు ఆకు ఎంత పొడవు ఉంటే అంత పొడవుని కూడా మనం తీసుకుని కట్ చేసుకోవచ్చు. ఎన్నైనాని మన ఇష్టం, అది ఆకు హైట్ని బట్టి తయారు చేసుకోవచ్చు. ఇది చిలక తయారు తయారు చేసి తయారు చేసేసుకోవచ్చు. మనం ఫాస్ట్గానే అయిపోతుంది. ఏ ఫంక్షన్కైనా చాలా బాగుంటుంది. హల్దీకి, మెహందీ, బర్త్డేకి, ఇంట్లో పండగలకి, ప్రతి దీపావళి, శుక్రవారం పూజ, వినాయక చవితి అన్నిటికి, గుమ్మాలకి, దేవుడి మందిరంలో అన్నీ డెకరేషన్ చేసుకోవచ్చు. నేషనల్గా మనకి దొరికేది కొబ్బరి ఆకు, మొవ్వాకు మట్టిది. ఫాస్ట్గా మన ఇంట్లో ఖర్చు లేకుండా తయారు చేసుకునేది చిలకలకి.
మీకు నచ్చితే ఈ చిలకలు సెకండ్లో తయారైపోతే నచ్చితే లైక్ కొట్టండి.